నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రజల ప్రాణాలకు పెను ప్రమాదం పొంచి ఉంది. అదే కల్తీ మద్యం దందా. ఇది కరోనా కంటే పెద్ద మహమ్మారిగా మారుతోంది. చీప్గా 99కే వస్తుంది అనుకుంటే మీ ప్రాణాలు గోవిందా. ఈ నకిలీ లిక్కర్ దందాకు అధికార కూటమి ప్రభుత్వంలోని టీడీపీ నాయకులే పాల్పడుతున్నారనే తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాగితే పోతారంతే అన్నంత ప్రమాదకరంగా మారిన ఈ పరిస్థితిపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్పెషల్ స్టోరీ.
సాధారణంగా నకిలీ మద్యం తయారు చేయడానికి నాసిరకం ఇథనాల్కు బదులుగా అత్యంత ప్రమాదకరమైన మిథనాల్ లేదా పారిశ్రామిక రసాయనాలను కలుపుతారు. మిథనాల్ అనేది మనిషి శరీరానికి పచ్చి విషం. మిథనాల్ కలిసిన మద్యం తాగడం వల్ల తాత్కాలిక అంధత్వం వస్తుంది. నరాల వ్యవస్థ దెబ్బతిని శాశ్వత పక్షవాతం వచ్చే ప్రమాదం ఉంది. తక్కువ మోతాదులో తీసుకున్నా కూడా కాలేయం, మూత్రపిండాలు పాడైపోయి వెంటనే మరణం సంభవించవచ్చు. 99కే వస్తుందని ఆశపడే సామాన్య ప్రజలకు ఇది కేవలం తాత్కాలిక మత్తును ఇవ్వడమే కాదు, శాశ్వత మరణాన్ని కూడా అందిస్తుంది. ముఖ్యంగా తక్కువ ధరకు ఉంటే తాగొద్దు. సాధారణంగా మార్కెట్లో ఉన్న మద్యం బాటిల్ ధర కంటే తక్కువకు, ముఖ్యంగా 100లోపు వస్తుంటే దానిని పూర్తిగా పక్కన పెట్టండి. ప్రభుత్వ అనుమతి పొందిన లైసెన్స్ ఉన్న అధికారిక మద్యం దుకాణాల నుంచి కొనుగోలు చేయాలి. రోడ్డు పక్కన అపరిచితుల వద్ద కొనుగోలు చేయవద్దు. బాటిల్ సీల్ సరిగ్గా ఉందా లేదా అనేది తప్పక తనిఖీలు చేయాలి. లేబుల్ చిరిగిపోయి ఉన్నా, అట్టపెట్టె పాతబడి ఉన్నా లేదా సీల్ తెరిచి ఉన్నా కొనుగోలు చేయకండి. మద్యం రంగు, వాసనలో ఏమాత్రం తేడా ఉన్నా, అది మురికిగా కనిపిస్తున్నా అది కల్తీ అయి ఉండవచ్చు. దయచేసి తాగకుండా పారేయండి. మద్యం మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎలా నాశనం చేస్తుందో ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ అలవాటును వదులుకోవాలని గట్టి నిర్ణయం తీసుకోండి. డి అడిక్షన్ కేంద్రాలలో లేదా వైద్యుల వద్ద కౌన్సిలింగ్ పొందండి. మద్యం అలవాటును మానడానికి వృత్తి నిపుణుల సలహాలు చాలా ముఖ్యం. మద్యం గురించి ఆలోచన వచ్చినప్పుడు వేరే పనులపై, హాబీలు లేదా వ్యాయామంపై దృష్టి పెట్టండి. అప్పటికప్పుడు వేరే పనిలోకి వెళ్ళండి. అలవాటు చేసుకోండి. వైసీపీ హయాంలో విపక్షంలో ఉన్నప్పుడు నేటి కూటమి నేతలు అప్పటి మద్యంపై నకిలీ, కల్తీ, జే బ్రాండ్స్ అంటూ ఊరూరా దుష్ప్రచారం చేశారు. కానీ ఆ మద్యం నాసిరకం అని ఎవరూ సాక్ష్యాలతో నిరూపించలేకపోయారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు పచ్చి విషయాన్ని ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ సరఫరా చేస్తున్నారన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. తంబళ్లపల్లి, ఇబ్రహీంపట్నంలో బయటపడిన నకిలీ లిక్కర్ డెన్లు ఎంత పెద్ద నెట్వర్క్ నడుపుతున్నాయో చెబుతున్నాయి. చంద్రబాబు ఎన్ బ్రాండ్ నకిలీ మద్యానికి అనంతపురం, నెల్లూరు జిల్లాలో ఇప్పటికే అమాయకులు బలి అయ్యారు. ఇంకెంతమందిని మీ నకిలీ లిక్కర్ మింగేయాలి?
కూటమి ప్రభుత్వంలో ఈ నకిలీ లిక్కర్ దందాపై ప్రభుత్వం మౌనం వీడి తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలి. ఎక్సైజ్ శాఖ, పోలీసులు ఏం చేస్తున్నారు? ప్రజల ప్రాణాలు పోతున్నా ఎందుకు కన్నెత్తి చూడటం లేదు? ఎన్ బ్రాండ్ నకిలీ దందాను అరికట్టకుండా ప్రజలకు న్యాయం జరగదు. తాగితే ప్రాణం పోయే పరిస్థితి దాకా వచ్చింది కాబట్టి దయచేసి మీ కుటుంబం కోసం, మీ ప్రాణం కోసం మద్యానికి దూరంగా ఉండండి. మరిన్ని ప్రత్యేక కథనాల కోసం చూస్తూనే ఉండండి Kiraak kaburlu.